Hi friends, welcome back to my channel. నా ఛానల్ని ఇప్పుడే చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇవాళ నేను చూపించబోతున్న రెసిపీ వచ్చేసి ఫిష్ ఎగ్ ఫ్రై అండి. చాలామంది ఫిష్ తీసుకుంటారు, అందులో ఉండే ఎగ్ పడేస్తూ ఉంటారు. దాంతో కూడా మనము టేస్టీ అండ్ ఎమ్మీ రెసిపీ చేసుకోవచ్చు. అది ఎలానో నేను చూపిస్తాను. ముందుగా అయితే ఇదిగోండి, ఇవాళ మేము టూ కేజెస్ ఫిష్ తీసుకున్నాము. అందులో ఈ ఎగ్ అయితే ఉంది. ఈ ఎగ్ని అయితే ముందుగా మంచిగా వాష్ చేసుకోవాలి. ఈ పైన ఇట్లా ఉంది కదా, ఇదంతా నీట్గా క్లీన్ చేసేస్తున్నాను. ఇలా చేసుకున్న వాళ్ళండి, క్లీన్గా చేసుకుంటే మనకి అది బాగుంటుంది. ఈ పైన ఇలా ఉంది కదా, దీన్నంతా రిమూవ్ చేసేసుకోవాలి. రిమూవ్ చేసుకొని నీట్గా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే కడాయిలో ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఆయిల్ మంచిగా హీట్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ రెసిపీ. చాలామంది పడేస్తూ ఉంటారు జనరల్లీ. సో ఆవాలు అయితే కొద్దిగా వేసుకున్నాను. ఆవాలు కొద్దిగా వేగిన తర్వాత ఇందులో జీలకర్ర కూడా యాడ్ చేశాను. ఆవాలు అండ్ జీలకర్ర కొద్దిగా చిటపటలాడుతూ ఉంటాయి. సో మనకి ఫ్లేవర్ అనేది తెలుస్తుంది. ఆ టైంలో ఇవి వేగిపోయాయి అని తెలుస్తుంది. ఇప్పుడు మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ ఫిష్ ఎగ్నంతా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలి. ఫ్లేమ్ అనేది లోలో పెట్టుకోవాలండి. ఇక్కడ నేనైతే ఫ్లేమ్ లోలో పెట్టాను. ఎక్కువ పెట్టేస్తే ఏమవుతుందంటే మనం ఈ ఫిష్ ఎగ్ యాడ్ చేసే లోపలే అది గట్టి పడిపోతుంది. సో అలా కొద్దిగా వేసేసుకొని మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇలా మిక్స్ చేసుకుంటూ ఉంటేనే మనకి క్రిస్పీగా పొడి పొడిలాడుతూ వస్తుంది. లేదంటే అదంతా గడ్డలాగా అయిపోతుంది, ఉడికిపోతుందండి. మనం ఎగ్ ఎలా అయితే బాయిల్ చేసుకుంటామో ఆ విధంగా అయిపోతుంది. ఇలా మిక్స్ చేసుకుంటూ మధ్య మధ్యలో ఫ్లేమ్ అనేది లోలో పెట్టేసుకొని ఐదు నుండి పది నిమిషాల వరకు మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉంటే మనకి పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇలా మధ్య మధ్యలో అయితే కలుపుతూ ఉన్నాను. మిక్స్ చేసుకుంటూనే ఉండాలి. ఫ్లేమ్ అనేది లోలో పెట్టుకోవాలి. చూసారా, ఈ విధంగా అయింది. నేను ఎక్కువ వీడియోని ల్యాగ్ చేయకుండా స్కిప్ చేసేసాను. సో ఇలా మిక్స్ చేసుకుంటూ పొడి పొడిలాడుతూ రావాలి. మీకు ఇంకా ఈజీగా రావాలంటే ఏదైనా స్మాషర్ ఉంటుంది కదా, సో పొటాటో స్మాషర్ అలాంటివి ఉంటాయి కదా, దాంతో ఇలా మనం స్మాష్ చేసుకున్నామంటే ఇంకా మంచిగా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇక్కడైతే అవసరం లేదు, ఇవంతా విడివిడిగా అయిపోయాయి. చూసారు కదా, ఈ విధంగా అయిపోయిందంటే ఇది పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది అనేసి. సో ముందు ఫిష్ ఎగ్ బాగా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు యాడ్ చేస్తున్నాను. పసుపు యాడ్ చేసిన తర్వాత మీరు రుచికి సరిపడినంత కారం యాడ్ చేసుకోండి. నేను ఇక్కడైతే టూ స్పూన్స్ వేస్తున్నాను, టూ టేబుల్ స్పూన్స్ వేస్తున్నాను. ఇది ఫిష్ ఎగ్ కూడా ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంది. క్వాంటిటీని చూసుకొని మీరు రుచికి సరిపడా వేసుకోండి. ఇప్పుడైతే కొద్దిగా ధనియాల పొడి యాడ్ చేస్తున్నాను. ధనియాల పొడి కూడా వేసేసుకున్న తర్వాత కొంచెం గరం మసాలా కానీ లేదంటే మనకి ఆచి బిర్యానీ మసాలా ఉంటుంది కదా, సో అలాంటిది కూడా కొద్దిగా వేసుకోవచ్చు. ఇవన్నీ ఫ్లేవర్ కోసం అండి. ఇవి యాడ్ చేస్తేనే టేస్ట్ అనేది బాగా వస్తుంది. ఇక్కడ నేను గరం మసాలా యాడ్ చేసేసాను. ఇది యాడ్ చేసేసాక మంచిగా అంతా మిక్స్ చేసేసుకోవాలి. మీకు కావాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ అది అవసరం లేకుండానే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేయాలి అంటే ముందుగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అందులోనే ఫిష్ ఎగ్ వేసేసుకున్న తర్వాత మంచిగా అంటే ఉడికిపోయిన తర్వాత ఈ ఉప్పు, కారము, మసాలాలు యాడ్ చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు మిక్స్ చేసేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసేస్తున్నాను. సో కొత్తిమీర అంతా యాడ్ చేసేసుకొని మరొకసారి గరిటె తీసేసుకొని మంచిగా అంతా మిక్స్ చేసేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఈ కొత్తిమీర అంతా మిక్స్ అయిపోయిన తర్వాత ఫ్లేమ్ అనేది ఆఫ్ చేసేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా ఫిష్ ఎగ్ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈసారి నుంచి మీరు ట్రై చేశారంటే తప్పనిసరిగా దాన్ని అయితే అసలు వేస్ట్ చేయరు, ఖచ్చితంగా ఇలానే చేసుకుంటారు, అంత టేస్టీగా ఉంటుంది. నా రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. సో మనకి ఫిష్ ఎగ్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. నేను టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను. చాలా బాగుంటుందండి ఇది అసలు. చూసారు కదా, రెడీ అయిపోయింది. చూసారా ఎంత యమ్మీగా ఉంటుందంటే అంత టేస్టీగా ఉంటుంది. కొద్దిగా టేస్ట్ చూసి చెప్తాను, సూపర్ అంటే. Please subscribe. Bye bye.